ఈరోజు కష్టాలు ముస్లింలపై వస్తున్నాయి, అన్ని విధాలుగా ముస్లింలని అందరూ టార్గెట్ చేస్తున్నారు అంటే దానికి కారణం ఎవరో కాదండి, స్వయంగా ముస్లింలే. ఈరోజు దైవాన్ని మరిచి ఉన్నారు, దైవ ఆజ్ఞలను మరిచి ఉన్నారు. ఆ ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞే సలాం కూడాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు, నా దాసుడు మిమ్మల్ని సలాం చేసినప్పుడు మీరు వారికి జవాబు ఇవ్వండి, ఉత్తమ రీతిలో జవాబు ఇవ్వండి అని అల్లాహ్ ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగే అనేక రకాలుగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని హెచ్చరిస్తున్నాడు ఖురాన్లో, ఈ విధంగా మీ యొక్క జీవితం ఉండాలి అని. ఆ జీవితాన్ని మనం ఈరోజు మరిచాము కాబట్టి ముస్లింలపై అన్ని విధాల ఆపదలు వస్తున్నాయి, దానికి ముస్లింలు గురవుతున్నారు. అయితే ఇలాంటి ఆపద ఇప్పుడే వచ్చిందా అంటే కాదండి. ఇస్లాంలో ఎన్ని మీరు చరిత్రలు ఎన్ని చూసుకున్నా, ప్రవక్త వారి జీవిత చరిత్రలు ఎన్ని చూసినా ప్రతి ఒక్క ప్రవక్తలోనూ కూడా ఇలాంటి ఘట్టాలు వచ్చినాయి. వారి తర్వాత సహాబాల పైన కూడా ఇలాంటి కష్టాలు వచ్చాయి. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే వారిపై వచ్చినటువంటి కష్టాలను వారు జయించారు. ఈరోజు మనం జయించలేకపోతున్నాము. కారణము మనలో విశ్వాసం చాలా బలహీనమైపోయింది. కష్టాలు ఎన్ని వచ్చినా వారి విశ్వాసంలో రవ్వంతా కూడా లోటుపాటు వచ్చేది కాదు. చిన్న కష్టం వస్తే మన విశ్వాసంలో మనం తడబడిపోతాము, విశ్వాసం నుండి వెనక్కి వచ్చేస్తాము. ఈరోజు అలా బలహీనంగా ఉంది కాబట్టి మనపై వచ్చిన కష్టాలు ఆపదలను మనము జయించలేకపోతున్నాము. ఈరోజు అన్ని విధాల అన్ని రంగాల్లో కూడా వెనకబడుతున్నాము. కారణము అల్లాహపై విశ్వాసం మనకు సరిగ్గా లేదు, బలహీనంగా ఉంది. అయితే వాటికి సంబంధించి విశ్వాసానికి సంబంధించి ఒక రెండు మూడు విషయాలు ఇన్షాల్లా మనం ఈరోజు చర్చించుకుందాం ఇన్షాల్లా. అయితే సోదరులారా, ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు వారు ఒకరిని నాయకుడిగా, సైనికులకి నాయకుడిగా చేసి డమాస్కస్ వైపుకు యుద్ధానికి పంపించారు. ఆ సైనికుల నాయకుడు ఎవరు అంటే అబ్దుల్లా బిన్ హుజాఫా రజియల్లాహు అన్హు వారు. హుజాఫా వేరు, హుజేఫా వేరండి, రెండు ఇద్దరు ఉన్నారు. హుజాఫా, హుజేఫా రెండు వేరు వేరు. ఈ అబ్దుల్లా బిన్ హుజాఫా, హుజాఫా యొక్క కొడుకు ఈ అబ్దుల్లా. ఈయనని ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు వారు సైనికుల యొక్క నాయకుడిగా చేసి డమాస్కస్ వైపుకు పంపిస్తారు. ఆ పట్టణాన్ని కైవసం కూడా చేసుకుంటారు. అయితే అక్కడ ఒక విషయం జరుగుతుంది ఏమిటంటే, ఈ సైనికుల్లో కొంతమంది రోమన్ సైనికులకి పట్టుబడతారు, వారికి బందీలుగా దొరికిపోతారు వీళ్ళు.
రోమన్ చక్రవర్తి దగ్గరికి ఈ సైనికులు అందరూ వీళ్ళని తీసుకుని వెళ్తారు. అక్కడికి తీసుకుని వెళ్తే ఈ పట్టుబట్టటువంటి సైనికుల్లో హజరతే అబ్దుల్లా బిన్ హుజాఫా రజియల్లాహు తఆలా వారు కూడా ఉంటారు. ఎందుకంటే ఈయన సైనికుల యొక్క నాయకుడిగా చేసి పంపించారు ఈయన్ని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రాజు వీళ్ళను, రోమన్ యొక్క రాజు ఆ చక్రవర్తి ఎగాదిగా చూస్తూ నిర్లక్ష్యంగా చూస్తాడు, వీళ్ళ మనపైకి వచ్చింది దాడికి అని చెప్పి. అంటే ఏ రాజైనా అంతే, సైనికులకి వాళ్ళు కనుక అవతలి వాడు దొరికిపోతే ఈడే గొప్పోడు, ఇంకా ఆ విధంగా చూస్తాడు. అందులో అబ్దుల్లా రజియల్లాహు తఆలా వారిని ఈ విధంగా అడుగుతాడు, ఇప్పుడు మమ్మల్ని మిమ్మల్ని మేము పట్టుకున్నాము, ఇక మీ యొక్క సమాధానం ఏమిటి? అబ్దుల్లా రజియల్లాహు తఆలా వారు అంటారు, మేమైతే మీకు దొరికిపోయాము, ఇక మీరు ఏం చేస్తారో అది మీ ఇష్టం, అధికారం మీ చేతిలో ఉంది, మేము మీకు బందీలుగా ఉన్నాము, మీ ఇష్టం. అప్పుడు ఆయన అంటారు, అయితే మీరు ఇస్లాం ధర్మాన్ని విడిచిపెట్టేయండి, మేము మిమ్మల్ని వదిలేస్తాం ప్రాణాలతోటి, లేదంటే మా శిక్షకు, కఠిన శిక్షకు మీరు గురవుతారు, చూసుకోండి ఏది ఇష్టం. వారు అంటారు, మాకు ఎలాంటి భయము లేదు, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని అబ్దుల్లా రజియల్లాహు తఆలా వారు అంటారు. రాజు అంటాడు, మళ్ళీ చెప్తున్నాను, మీరు గనక మా వైపు వచ్చేస్తే, ఇస్లాం వదిలేస్తే మీరు ఇక్కడ ఉన్నటువంటి మర్యాదలు, రాచ మర్యాదలు ఎన్నైతే ఉన్నాయో, ఒక రాజు ఏ విధంగా అయితే మర్యాదలు చేస్తాడో ఆ విధంగా మీకు మర్యాదలు చేస్తాము అని అంటే అబ్దుల్లా రజియల్లాహు తఆలా అని అంటారు చక్రవర్తితోటి, నీ యొక్క గౌరవము, నీ యొక్క మర్యాదలు, రాచ మర్యాదలు మాకు అవసరం లేదు, దీనికంటే గొప్పదైనటువంటి స్వర్గంలో రాచ మర్యాదలు అల్లాహ్ మాకు ఇస్తాడు, నీ యొక్క మర్యాదలు నాకేమీ అవసరం లేదు అని ఖడాఖండిగా చెప్పేస్తారు. ఆఫర్ వస్తుంది, విశ్వాసం ఎక్కడ బలహీనం అవట్లా, విశ్వాసం అండి ఇది. గమనిస్తూ ఉండండి మాటలు, ఇవి విశ్వాసానికి సంబంధించిన మాటలు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు మనం ఎక్కడైనా పట్టుబడితే చాలు, మన విశ్వాసాన్ని ఇంకా తూకం వేసుకోవచ్చు ఎంతగా తగ్గిపోతుందో. వారి విశ్వాసం చూడండి, ఆఫర్ ఇస్తున్నాడు, రాచ మర్యాదలు వద్దు, అల్లాహ్ ఇచ్చేటటువంటి రాచ మర్యాదలు దీనికంటే చాలా గొప్పగా ఉంటాయి స్వర్గంలో, అంతు లేనటువంటి రాజ్యం అది అని అన్నప్పుడు ఆ తర్వాత మళ్ళీ అంటాడు, చూసుకో ఒకసారి ఆలోచించు, నేను మళ్ళీ నీకు ఆఫర్ ఇస్తున్నాను, నువ్వు నీ ధర్మాన్ని విడిచిపెట్టే, ఇస్లాంని విడిచిపెట్టే, వెనక్కి వచ్చేయి, వచ్చేయండి భయ్, నీ ధర్మాన్ని విడిచిపెట్టేయి, నేను నీకు ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాలన్నిటిలో ఉన్నతమైనటువంటి పదవినిస్తాను నీకు, చాలా గొప్పదైనటువంటి పదవి ఇస్తాను చూసుకో అంటాడు. ఈయన మళ్ళీ తిరస్కరిస్తాడు. ఇక్కడున్నటువంటి రాజ్యాలలో ఒక రాజ్యం కాదు కదా, నీకు ఉన్నటువంటి పూర్తి రాజ్యాన్ని కూడా నా కాళ్ల కింద పడేసిన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ధర్మాన్ని నేను విడిచి ఒక్క క్షణం కూడా వెనక్కి రాను అంటారు. అల్లాహు అక్బర్. ఒక్క క్షణం కోసం కూడా రాను, పూర్తిగా రమ్మంటున్నాడు రాజు. ఒక్క క్షణం కోసం కూడా నేను వెనక్కి రాను, నీ మొత్తం రాజ్యం నా కాళ్ళ దగ్గర పడేసిన. రాజుకి కోపం వచ్చేసింది. ఇప్పుడు ఇలా వినేటట్లేదు, స్తంభానికేసి కట్టేయండి. స్తంభానికేసి కట్టేశారు. ఇతని చేతులపై బాణాలు వేయండి. శిక్ష మొదలైంది చూడండి. ఇతని చేతులపై బాణాలు వేయండి. అక్కడ ఉన్నటువంటి సైనికులందరూ కూడా బాణాలు రువ్వారు. ఒక భుజంకి ఇటు తగిలింది, ఒక భుజానికి రెండు బాణాలు తగిలాయి. గూడు జారిపోయింది. బాణం లోపలికి వెళ్ళంగానే ఇక్కడ ఉన్నటువంటి గూడు జారిపోయి ఒక చెయ్యి పని చేయలేదు, ఇంకా ఒక చెయ్యి లెగట్లా. మళ్ళీ అడుగుతాడు రాజు, ఇప్పటికైనా మించిపోయింది లేదు, వెనక్కి వచ్చేయి, నీకు అన్ని మర్యాదలు జరుగుతాయి, నీ సైనికులను విడిచిపెట్టేస్తాను, చెప్పు ఏం చెప్తావు? మళ్ళీ నవ్వుతూ, ఎట్టకారంగా నవ్వుతూ మళ్ళీ అదే మాట అంటారు. నిర్లక్ష్యంగా తిరస్కరించేస్తారు. మళ్ళీ రాజుకు కోపం ఇంకా వచ్చేస్తుంది, రగిలిపోతుంది. ఏం చెప్పినా వినట్లేదు, లొంగట్లేదు. నా సైనికుల్లో బందీగా ఉన్న ఒక సైనికుడిని తీసుకొచ్చేయండి బయటికి అంటాడు. ఆ సైనికుడు వస్తాడు. తీసుకుని వచ్చిన తర్వాత ఒక పెద్ద మంట వేయండి, రాజు ఆజ్ఞాపిస్తున్నాడు. ఒక పెద్ద మంట పొయ్యి వెలిగించారు. దానిపై ఒక పెద్ద గిన్నె పెట్టండి. ఆ కాలంలో గిన్నెలు ఎలా ఉన్నాయో తెలియదు, హదీస్లో వస్తున్న విషయం చెప్తున్నా. గిన్నె పెట్టండి, పెద్దది కళాయి అనుకోండి. దానిలో నూనె వేయండి, బాగా మరిగించండి ఆజ్ఞాపిస్తాడు రాజు. బాగా మరిగింది నూనె, పొగలు వచ్చేస్తున్నాయి. ఆ బందీగా ఉన్న సైనికుడిని తీసుకెళ్ళి అందులో వేయండి అంటాడు. కాళ్ళు చేతులు కట్టేసి అతన్ని అందులో వేయటం జరుగుతుంది. అతని యొక్క ఎముకలు పైకి తేలిపోతాయి, మాంసం అంతా కరిగి ఎముకలు పైకి తేలిపోతాయి. రాజు చూపిస్తాడు, చూడు నీ గతి కూడా అదే పడుతుంది వెనక్కి రాకపోతే, నీ ధర్మాన్ని వీడకపోతే ఇదే పరిస్థితి. మళ్ళీ అంటారు, నీకు ఇష్టం వచ్చినట్టు చేసుకో, నీకు అధికారం ఉంది, ఇక్కడ నీకు అధికారం ఉంది, నువ్వు రాజువి కాబట్టి నీకు ఇష్టమైంది చేసుకో, నేను మాత్రం వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు, ఇస్లాంని విడిచిపెట్టే ప్రసక్తి లేదు, నీకు ఇష్టమైంది చేసుకో, ఎందుకంటే ఇక్కడ నువ్వు రాజువి, నీ మాట చెల్లుతుంది. ప్రళయ దినము రోజు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక్కడే తీర్పు తీర్చేవాడు, పూర్తి విశ్వానికి రాజు ఆయన. ఆ తీర్పు కోసం నేను ఎదురు చూస్తున్నాను, నీ తీర్పు గురించి నాకు సంబంధం లేదు, నువ్వేం చేసుకుంటావో చేసుకో.
సైనికులతో అంటాడు, సరే వీడు వినేటట్లేడు, ఈడ్చుకెళ్ళండి. కట్టేసిన స్తంభానికి కట్టేసిన ఇతన్ని అబ్దుల్లాని విడిపించి తీసి లాక్కొని వెళ్తారు కళాయి వైపుకు. ఈడ్చుకుని వెళ్తుంటే కళాయి దగ్గరికి, నూనె దగ్గరికి చేరుకుంటున్నారు. దగ్గరగా ఉండంగా ఈయన కళ్ళలోంచి నీరు కారుతున్నాయి, భూమిపై చుక్కలు పడుతున్నాయి. ఈయన ఎక్కెక్కి ఏడుస్తున్నారు. అది గమనించిన సైనికులు చూస్తారు, అయ్యా రాజావారు, ఇతను ఏడుస్తున్నాడు, ఇతని కంట్లోంచి కన్నీరు కారుతున్నాయండి అంటారు. రాజావారికి మళ్ళీ ఆశ పడుతుంది ఆ చక్రవర్తికి, ఈయన మారిపోయాడేమో, నా వైపు వచ్చేస్తాడేమో ఇంకా అని చెప్పి అతన్ని నా దగ్గరికి తీసుకురండి త్వరగా. దగ్గరికి వచ్చిన తర్వాత, ఇప్పుడు చెప్పు, నీ మనసులో మాట చెప్పు, నేను శిక్షను ఆపేస్తాను, నీ మనసులో మాట పైకి ఏం చెప్పలేకపోతున్నావా, నా చెవిలో చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు? అయ్యా రాజావారు, నేను ఏడ్చింది దానికోసం కాదు, నన్ను కళాయి దగ్గరికి లాక్కొని వెళ్తుంటే, నూనె దగ్గరికి లాక్కొని వెళ్తుంటే నేను ఆలోచించాను, నాకు ఒక ఆలోచన వచ్చింది, అల్లాహ్ నాకు ఒక్క ప్రాణమే ఇచ్చాడు, ఆ ప్రాణాన్ని మీరు నూనెలో వేస్తున్నారు, నా దేహం నుండి నా ప్రాణం వేరైపోతుంది, అనంతవాయులో కలిసిపోతుంది, నా దేహం కరిగిపోతుంది. ఒకవేళ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నాకు వంద ప్రాణాల కంటే ఎక్కువగా ఇచ్చి ఉంటే ఒక్కొక్కటిగా నూనెలో నేను బలి చేసేవాణ్ణి, నీ మాట వైపు మాత్రం వచ్చేవాణ్ణి కాదు, కానీ నాకు ఒక్క ప్రాణమే అల్లా ఇచ్చాడే అని నేను ఏడుస్తున్నాను అన్నారు. అల్లాహు అక్బర్. చూడండి, కష్టం ఎదురుగా ఉంది, చావు ఎదురుగా ఉంది, విశ్వాసంలో లోటు రాలా. మనకి ఎటువంటి కష్టం లేదు, మన విశ్వాసం ఎంత బలహీనంగా ఉంది ఒకసారి గమనించాలి మనం. ఎటువంటి విశ్వాసం. ఈ మాట వినంగానే రాజులో వచ్చిన మార్పు ఏంటో తెలుసా అండి? అతని ఇస్లాం వైపుకైతే రాలా, కానీ అతని మనసు కరిగిపోయింది ఈ మాటలతోటి. ఏం చేసినా లొంగలేదు, శిక్షలు చూపించాను లొంగలేదు, భయపెట్టాను, బాణాలు వేశాను, అన్ని విధాలుగా చేశాను, కానీ నిన్ను మాత్రం లొంగ తీసుకోలేకపోయాను. నీ విశ్వాసం కూడా అంతే బలంగా ఉంది. అయితే నా యొక్క చిన్న కోరిక తీర్చు చాలు, నిన్ను నీ సైనికుల్ని వదిలేస్తాను రాజు అంటాడు. ఈయన ఆలోచిస్తారు, సరే నా ఒక్కడి కోసం ఎంతమంది ప్రాణాలు బలవటం ఎందుకు, సరే నా సైనికుల కోసం నేను ఒప్పుకుంటాను, ఏంటది? ఏమీ లేదు, నువ్వు నా నుదుటిపై ఒక ముద్దు పెట్టి వెళ్ళిపో అంటాడు. అంతే నేను కోరింది అంటాడు. అబ్దుల్లా రదియల్లాహు అన్హు వారు సంతోషంగా అలాగైతే సరే అని చెప్పి అతని నుదుటిపై ముద్దు పెట్టారు. ఇతని సైనికుల్ని ఆయన్ని విడిచిపెట్టేశారు.
అల్లాహు అక్బర్. చూడండి, అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయారు, మళ్ళీ యుద్ధానికి పంపించారు ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా అన్హు వారు. ఈయన అక్కడి నుంచి వచ్చేశారు. వచ్చిన తర్వాత జరిగిందంతా కూడా ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా అన్హు వారిని ఈయన వివరించారు, ఇలా ఇలా జరిగింది అని. ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా అన్హు వారు గర్వంతో పొంగిపోయారు, ఎంత గొప్ప పని చేశారు, ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా ఈయన నుదుటిపై ముద్దు పెట్టండి అన్నారు. వాటిలో నేను మొదటి వాడిని అవుతాను అని ఆయన దగ్గరగా వెళ్ళి అబ్దుల్లా రజల్లాహు తఆలా అన్హు వారిని నుదుటిపై ముద్దు పెట్టుకున్నారు ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా అన్హు వారు. ఎలాంటి త్యాగం నుండి బయటపడ్డారు, ఎలాంటి ప్రాణ త్యాగం నుండి బయటపడ్డారు. విశ్వాసం ఎక్కడ బలహీనం కాలేదండి. అలాంటి విశ్వాసాలతో కూడినటువంటి ధర్మం ఇస్లాం. కానీ దీనిలో చిన్న చిన్న బిదాత్ కార్యాలు, పాప కార్యాలను జోడించేసి మనము కొత్త పనులు తీసుకొచ్చేసి ఇది కూడా ఇస్లామే, దీనిపై కూడా పుణ్యం ఉంటుంది అనే అపోహలు ఉన్నారు కొంతమంది కొంతమంది ముస్లిం అజ్ఞానపు ముస్లింలు.